న్యూస్. రాష్ట్ర వ్యాప్తంగా BJP నేతలు ఆందోళన చేపట్టారు. హైదరాబాద్ లో కాంగ్రెస్ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ BJP BJYM నేతలు నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు అంజన్ కుమార్ యాదవ్ వెంటనే క్షమాపణ చెప్పాలని, లేదంటే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని BJP హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు దీపక్ రెడ్డి తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో BJP శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఇందులో భాగంగా మనం చూడొచ్చు, మాజీ ఎంపీ అంజన్ కుమార్ ఆ దిష్టి బొమ్మను దగ్ధం చేసి తమ దగ్ధం చేసే ప్రయత్నాన్ని చేస్తున్నారు. దానికి సంబంధించిన నిరసన కార్యక్రమం కూడా తెలిసే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. BJP కి సంబంధించినటువంటి ఏదైతే హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు దీపక్ రెడ్డి ఆధ్వర్యంలో అమీర్పేటలో అయితే ఒక నిరసన కార్యక్రమం అయితే చేస్తుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలలో ఇట్లాంటి నిరసన కార్యక్రమాలే జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. నిన్న ఈడీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ నిరసనలు తెలియజేసిన విషయం తెలిసిందే. ముఖ్యంగా కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఏదైతే ప్రియాంక గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీ, ముఖ్యంగా రాహుల్ గాంధీ అదేవిధంగా సోనియా గాంధీ పేర్లను ఈడీలో ఈడీ ఛార్జ్ షీట్ లో చేర్చిన నేపథ్యంలో వాళ్ళు ఈడీ కార్యాలయం వద్ద నిరసనలు వ్యక్తం చేశారు. ఆ నిరసనలు తెలియజేసే క్రమంలోనే నిన్న అటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పైన, అదేవిధంగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి పైన కాంగ్రెస్ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా అయితే ఒక
ఎవరైనా సరే ఒక ఒక మీ మీద ఒక అభియోగం వచ్చినప్పుడు పార్టీ వాళ్ళు సిబిఐ ఉండొచ్చు, ఈడీ ఉండొచ్చు, వీళ్ళు ఒకటి ఎంక్వైరీ చేస్తే తప్పేంటి? మీకెందుకు ఇలా ఇలా అనుకుంటున్నారు? ఎంక్వైరీ చేస్తే నిజాలు తెలుస్తాయి కదా, దాన్ని భయపడేది ఎందుకు మీరు? అంటే మీరు ఏదో తప్పు చేస్తేనే కదా ఈ విధమైన ఉండేది. అయినా కానీ మీరు నిరసన చేసుకుంటే ఎవరేం తప్పు చెప్పరు. కానీ చెప్పే విధానం అండి, ఒక సెంట్రల్ మినిస్టర్ మీరు చెప్పే విధానం ఇదేనా? ఆ భాష ఏంది? కొంచెం తెలివితో యూజ్ చేసుకోవాలని మేము చెప్తున్నాం.
కానీ అక్రమ
రేపటి వరకు మీకు క్షమాపణ చెప్పకుంటే మేము మీ ఇంటి మీద కూడా వచ్చి మేము ఏం చేస్తాం రెడీగా ఉన్నామండి.
కాంగ్రెస్ నేతలపైన అక్రమంగా కేసులు పెడతారన్నది కదా మీ మీద ఆరోపణ.
కాంగ్రెస్ పైన అక్రమంగా కేసులని మీరు అనుకుంటే తెలిసిపోతుంది కదా, కేసు వరకే కదా పెట్టేది, ఎంక్వైరీలో తెలిసిపోతుంది కదా, ఎందుకు భయపడుతున్నారని మేము చెప్పదలుచుకున్నామని.
మనం చూసుకోవచ్చు, అక్రమ కేసులు అయితే ఏదైతే దర్యాప్తులో తేలుతుంది.
ఆపండి.
అనవసరంగా అనుచిత వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం కాంగ్రెస్ నేతలకు ఏమొచ్చింది? ఒక కేంద్ర మంత్రి పైన, ప్రధాని పైన ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు సరైనది కాదు. ఈ వ్యాఖ్యలు ఇంతటితో ఆగపోతే, క్షమాపణలు చెప్పకపోయినా కూడా ఆ ఈ నిరసనలు ఉధృతం చేస్తామంటూ BJP నేతలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. కెమెరామెన్ సాయితో అజయ్, Ten TV, Hyderabad.